ఎంత పెద్ద కాయ తెంపినా. ఇగో మామిడికాయలు ఏమంటే పతంగి ఇస్తుంది.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగి.
అందులోకి వచ్చి తీస్తారు రాడి కూర.
తలరాత.
Brainless fellow.
ఈ మాత్రం హింటిస్తే
అరే ఇది కాదురా, ఇదిరా. పట్టుకుంటారా ఇక్కడ?
ఇది కట్టేసి ఇది అంటే ఇది ఇది ఎప్పుడన్నా చూడు. ఎవరెవరికో పేరు వస్తే పిచ్చోనికి నీకు రాదు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
చైల్డ్ ఆర్టిస్టా?
సార్
చైల్డ్ లేబర్
ఓ పెద్ద కుప్ప. చరణ్ అది కడి. అరే అందుకే పైనకి ఎక్కడికి వస్తే ఉంటది. తీరా తీరా ఆ కుప్ప కొట్టేది.
పెద్ద కట్ట వేసుకో అంటున్నా, అందుకే కట్టేసుకో మంచిది.
అయితే ఏంట్రా పళ్ళు తిరిగి
ఏ కొట్టిపోయి. తిప్పు దాన్ని పెట్టి తిప్పు.
దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు.
యశి.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా. కొంత ఆపెట్టి ఇవి అలా వేసుకున్నాను. ఇగో ఈడొకటి ఉంది చూడు, ఆకుల కాడ ఆకులు అడ్డం ఉంది. ఇగో అటు సైడ్ ముంగడికి అటు నా సందులకి. ఏ పోరా అటు.
ఆ కలర్ చూడవయ్యా.
ఏ, పట్టు, పట్టు, పట్టు. ఎవరో నీ సైడే కొడుతున్నాడు, నువ్వు ఎటు పోతే అటే కొడుతున్నాడు. ఏ బాబు
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
అరే పాము రే
ఊపుతున్నావేం రా కాయలని మామిడి చెట్టు సందులే.
Hi girl, I see you tomorrow.
చెట్టు సందులే, చెట్టు సందులే. ఏరా ఇంకో
Harmanım, baba nerede çarşafım gördü.
కిందికి.
ఏమైంది?
అసలాగా ఇది మన దృష్టిలో నథింగ్.
Attack bro.
ఏంట్రా పిలవటం?
నువ్వు కొట్టే నేను అనేది.
కొట్టడం అయితేనేమి, నేను కొట్టింది నేను రాసింది ఒకటే.
పైన పడ్డాయి చూడు.
ఎక్కడ దొరికి
గ్యాప్లో పడ్డా. కొట్టు మళ్ళీ కొట్టు, సేమ్ అన్న ఉన్నాయి.
అవును, తెలీదు.
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
She, only one she.
English.
What hell is going on here? What do you think of this?
Charan.
Photo దింపు ఈజీగా. సేమ్ పండుకోతున్నట్టున్నాడు నాకు.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా నువ్వు? చెప్ప.
సేమ్ పండుకోతున్నట్టు నాకు.
ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
మాలూమ్ है तेरे बाप को मत सिखा.